పాత నగకు సమానమైన బరువుకు నగలు తీసుకోండి. నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. Lalitha advance plan.
Hi, hello, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు మనమైతే ప్రస్తుతం డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి గారి దగ్గర అయితే ఉన్నాం. న్యాచురోపతి అండ్ కాస్మెటాలజిస్ట్లో మేడం స్పెషలిస్ట్ అండ్ అలాగే co founder and C E O of Saanvi Sri Amrutha Naturopathy and Wellness Institute. మేడంకి ట్వంటీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అంటే ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లలో చాలా మందిని ట్రీట్ చేశారు. ఇవాళ ఒక స్పెషల్ టాపిక్ అని చెప్పొచ్చు. చాలా మందికి ozone therapy అంటే ఏంటో కూడా తెలియదు. ఈరోజు మేడం ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. Stay tune. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, ozone therapy అనగానే ఫస్ట్ మనకి ఓజోన్ లేయర్ మన భూమి చుట్టూ ఉన్నది గుర్తొస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
మన స్కిన్కి కూడా ozone therapy అనేది ఉంటుందా? అసలు ఇది ఏంటి? దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి మ్యామ్.
తప్పకుండానండి. అసలు ఓజోన్ అనగానే మనం చిన్నప్పుడు మన జాగ్రఫీలో ఓజోన్ లేయర్ ఏదైతే Protective layer ఉంటుందో బ్లాంకెట్ లాగా మన భూమి పైన అల్ట్రావైలెట్ రేడియేషన్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనేది మనం విన్నాము.
Ozone layer. అవును.
అండ్ ఇప్పుడు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అనేది ఓజోన్ ద్వారా మన బాడీకి, మన హెల్త్కి, మన ఎన్వైర్న్మెంట్ని ప్రొటెక్ట్ చేయడమే కాకుండా మన హెల్త్ని కూడా ఎన్నో విధాలుగా ఓజోన్ అనేది ట్రీట్మెంట్స్లో ఉపయోగపడి ప్రొటెక్ట్ చేస్తుందండి.
ఓకే. సో మేడం, ఓజోన్ అనగానే ఇప్పుడు థెరపీ అని అంటున్నారు. థెరపీ అనగానే చాలామంది అమ్మో భయపడుతూ ఉంటారు ఇప్పటికీ ఈ జనరేషన్ వాళ్ళు కూడా. అసలు ఇది దేనికి చేసుకోవాలి మ్యామ్? ozone therapy అనేది దేనికోసం చేస్తారు అసలు?
సో ఓజోన్ అంటే బేసిక్గానండి ఆక్సిజన్. మన ఆక్సిజన్దే త్రీ మాలిక్యూల్స్, టూ మాలిక్యూల్స్ ఉంటే ఓ టూ ఆక్సిజన్. అదే ఎప్పుడైతే త్రీ మాలిక్యూల్స్ ఉంటాయో ఆక్సిజన్వి, దాన్నే ఓజోన్ అంటాం అనమాట. సో ఇది చాలా by nature highly active and highly reactive ఫామ్లో ఉంటుంది ఈ ఓజోన్. సో ఇది బేసిక్గా ఆక్సిజన్ లాగానే గ్యాస్ ఫామ్లో ఉంటుందన్నమాట.
ఓకే okay
అయితే ఈ ఓజోన్కి చాలా ఆక్సిజన్ ఎంత అవసరం మన బ్రీదింగ్ కోసం, మనం ఆక్సిజన్ ఫ్యూ సెకండ్స్ లేకపోతేనే మన సర్వైవల్ లేదు.
we can't. అవును.
అలాంటిది ఓజోన్ కూడా ఎన్నో రీసెర్చెస్ చేసిన తర్వాత మెడికల్ ఫార్మ్ ఆఫ్ ఓజోన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. అండ్ ఈ ఓజోన్ దాని ప్రాపర్టీస్ మూలాన మనం ఈ health బెనిఫిట్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే.
సో ఓజోన్ మెయిన్గా దానికి ఉన్న ప్రాపర్టీస్ ఏంటి అని అంటే అది యాంటీ మైక్రోబియల్ అనమాట. ఎటువంటి ఇన్ఫెక్షన్ కాజింగ్ బ్యాక్టీరియా కానివ్వండి, వైరస్ కానివ్వండి, ఫంగస్ కానివ్వండి, ఏ విధమైన మైక్రోబియల్ యాక్టివిటీ బాడీలో ఉండి ఏదైతే డిసీజ్ కాజ్ చేస్తుందో దాన్ని కిల్ చేసే ప్రాపర్టీ ఉంది ఓజోన్కి.
ఓకే.
అంతేకాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీ అనమాట. ఇన్ఫ్లమేషన్స్ అని అంటే ఏదైనా వాపులు, లేకపోతే మనకి లోపల జరిగే ఎక్సెస్ రియాక్టివ్ ఫామ్ వచ్చి మనకి ఇన్ఫ్లమేషన్స్, యూజువల్లీ జాయింట్ పెయిన్స్ కానివ్వండి, లేకపోతే గనక డిఫరెంట్ లోపల ఆర్గన్స్లో జరిగే ఇన్ఫ్లమేషన్స్, వీటిని అన్నిటినీ కూడా ఓజోన్ తగ్గిస్తుందండి.
ఓకే, సో ఓవరాల్గా మన సెల్స్ రిపేర్ అని చెప్పుకోవచ్చు.
Exactly, cells repair, cells regeneration, cells రీజువినేషన్కి ఈ ఓజోన్ హెల్ప్ చేస్తుంది.
సో మేడం, అంటే ఇప్పుడు మన స్కిన్ పైన చాలామంది ఎన్నో ప్రోడక్ట్స్ అప్లై చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఓజోన్ థెరపీకి సంబంధించి అంటే మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి? ఆల్రెడీ మీరు చెప్తున్నారు. అంటే స్కిన్ పైన మనకి ఇంకా ఎలాంటి బెనిఫిట్స్, అంటే రిజల్ట్స్ ఎలా ఉంటాయి దీనివి?
సో స్కిన్ పైన వస్తేనండి బేసిక్గా ఓజోన్ బేస్డ్ ప్రోడక్ట్స్ ఉంటాయన్నమాట. So certain ozone based oils అనేవి ఉంటాయి, ఓజోన్ బేస్డ్ క్రీమ్స్ అనేవి ఉంటాయి. సో మన స్కిన్ రీజువినేషన్, రిపేర్, లేకపోతే skin issues like acne,
Biggest problem అని చెప్పుకోవచ్చు.
biggest problem టీనేజర్స్లో. సో ఈ యాక్నీ ప్రాబ్లం కానివ్వండి, పిగ్మెంటేషన్ ప్రాబ్లం కానివ్వండి, లేకపోతే మెడికల్ ఇష్యూస్ లైక్ సోరియాసిస్ కానివ్వండి, ఈవెన్ ఎగ్జిమాస్ కానివ్వండి, ఇట్లాంటి ఇష్యూస్ ఎలాంటి ఇష్యూస్ అయినా కానివ్వండి, మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ స్పాట్స్ కానివ్వండి, అన్ఈవెన్ స్కిన్ టోన్ కానివ్వండి, ఇలాంటి అన్నిటికీ కూడా ఈ ఓజోన్ బేస్డ్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి అప్లై చేస్తే కనుక చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయండి.
సో మేడం, ఇది ఎవరెవరు యూజ్ చేయొచ్చు? అంటే because చాలా మటుకి ప్రోడక్ట్స్ కొన్ని ఏజ్ వరకే అన్నట్టు సర్టెన్గా అంటూ ఉంటారు. మరి ఈ ఓజోన్ థెరపీని ఎవరెవరికి సజెస్ట్ చేస్తారు?
ఈ ఓజోనేటెడ్ స్కిన్ ప్రోడక్ట్స్ అయితే ఎనీబడి can use అండి.
Okay, no age limit.
Anybody having ఏ ఏజ్ లిమిట్ లేదు, anybody having skin and wanting to have great skin, అలాంటి వాళ్ళు యూజ్ చేయొచ్చు. అయితే ఇది ఓన్లీ ఒక one of the benefits of ozone on external skin అండి.
ఓకే,
ఇంతే కాకుండా ఓజోన్కి మెయిన్ మేజర్ బెనిఫిట్స్ వచ్చేసి ఇంటర్నల్ రిపేర్ ఏదైతే మనం ఇందాక అనుకున్నామో దానిలో చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది ఓజోన్ అనమాట. సో క్రానిక్ డిసీజెస్, దీర్ఘకాల వ్యాధులు లైక్ డయాబెటీస్ కానివ్వండి, హైపర్ టెన్షన్ కానివ్వండి, లేకపోతే ఇంకా ఇంటర్నల్ గట్కి సంబంధించిన డిసీజెస్, డైజెస్టివ్ డిసీజెస్, ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఓజోన్ని ఎనిమా ఫామ్లో ఇస్తామన్నమాట.
digestive. Okay
దాన్ని రెక్టల్ ఇన్సఫ్లేషన్ అనేసి అంటామన్నమాట.
okay
so rectum నుంచి ఓజోన్ని పంపిస్తాము. అండ్ దీని హైలీ యాక్టివ్ ప్రాపర్టీ మూలాన విత్ ఇన్ సెకండ్స్ అది రెక్టమ్ లేయర్ నుంచి అబ్జార్బ్ అయిపోతుంది, డైరెక్ట్గా అది బ్రెయిన్ వరకు వెళ్తుందండి.
ఓకే, సో ఓవరాల్గా బాడీ మొత్తానికి సపోర్ట్ చేస్తుంది మనకి.
ఎక్సలెంట్గా చేస్తుంది.
ఓకే
సో అది వన్ ఆఫ్ the treatments. ఇంకొకటి వచ్చేసి ఓజోన్ ఎవరికైతే ఈ రెస్పిరేటరీ ట్రాక్ట్ కఫాలు, తర్వాత కాఫ్, స్నీజింగ్స్, లంగ్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయో అలాంటి వాళ్ళకి ఓజోన్ డైరెక్ట్గా బ్రీత్ చేయలేమన్నమాట. బట్ ఓజోన్ త్రూ ఆయిల్ అనేది బ్రీత్ చేస్తాము. ఇదొక ట్రీట్మెంట్ అండి, బోటో ట్రీట్మెంట్ అంటాము, బ్రీదింగ్ ఓజోన్ త్రూ ఆయిల్.
ఓకే.
సో ఎవరికైతే ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయో, ఈవెన్ కోవిడ్ నుంచి సఫర్ అవుతున్న వాళ్ళకి ఇప్పటికీ కూడా లంగ్ ఇష్యూస్ అనేది ఈ నుంచి ఇంకా తేరుకోలేదండి. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ treatment, sinusitis problem, headaches, migraine headaches, so and then ఎవరికైతే కొంచెం సీజనల్ చేంజ్ అవ్వగానే ఎక్కువ తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి, స్నీజింగ్స్ వస్తూ ఉంటాయి, రన్నింగ్ నోస్ ఉంటుంది.
Migraines
సో ఇలాంటి ఏ ఇష్యూస్ ఉన్నా కానివ్వండి, రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇష్యూస్, దానికి ఈ ట్రీట్మెంట్ ఎక్సలెంట్గా పనిచేస్తుందండి.
ఓకే. సో మేడం, మరి మన బాడీకి మొత్తం ఇంత హెల్ప్ఫుల్గా ఉంది కదా, మరి మనకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా? Because psoriasis ఉన్న వాళ్ళకి ఏది చేసినా వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. మైగ్రేన్ వాళ్ళకి చిన్నది ఏదైనా బామ్ ఇచ్చినా కూడా వాళ్ళకి ఆ స్మెల్కి కొంతమంది తలనొస్తుంది అంటారు. సో ఇట్లా ప్రాబ్లమ్స్ మేజర్గా చాలామందికి ఉంటాయి కదా, మరి అలాంటి వాళ్ళకి మన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
So naturopathy system of medicine అంటేనే మనం న్యాచురల్గా ట్రీట్ చేస్తాము, మన బాడీస్ ఓన్ హీలింగ్ మెకానిజంని యాక్టివేట్ చేయడం. సో ఓజోన్ థెరపీని కూడా న్యాచురోపతి కిందనే మనం చేస్తున్నాము. రీజన్ బీయింగ్ ఓన్లీ దాని బెనిఫిట్సే తప్ప సైడ్ ఎఫెక్ట్స్ అనేది నిల్ అండి, Zero.
Okay, zero. Okay.
And ఇంతే కాకుండా ఓజోన్ది మేజర్ ఇవన్నీ కూడా ట్రీట్మెంట్స్ ఏవైతే మనం ఇప్పటివరకు చెప్పుకున్నామో వన్ ఆఫ్ the ways అన్నమాట.
Yes.
ఇంకొక మేజర్ థెరపీ ఓజోన్ ఏదైతే హెల్ప్ చేస్తుందో జాయింట్ పెయిన్స్, రీజనరేషన్ ప్రాపర్టీస్ ఉన్నందుకు ఎవరికైతే మోకాలు నొప్పులు ఉన్నాయో, నీ పెయిన్స్తో సఫర్ అవుతూ ఉన్నారో, సో ఇది యూజువల్లీ మన బాడీలో నీ జాయింట్ ఈ విధంగా ఉంటుంది.
Okay.
ఇది వచ్చేసి ఈ బోన్ వచ్చేసి మన థై బోన్, ఇక్కడ ఉన్న ఈ రెండు బోన్స్ వచ్చేసి మన లెగ్ బోన్స్. అండ్ దీని మధ్యలో లైట్ బ్లూ కలర్లో ఉన్నది కార్టిలేజ్ అన్నమాట.
Cartilage, okay.
So ఈ కార్టిలేజ్ ఉండడం మూలనే మనకి ఈ నీ మూవ్మెంట్ అనేది ఉంటుంది. ఇది కుషన్ లాగా వర్క్ చేస్తుంది, స్పాంజీగా ఉంటుంది.
సో దానివల్లనే మొత్తం మూమెంట్ అనేది జరుగుతుంది మన లెగ్స్లో.
అయితే మూమెంట్ అనేది జరుగుతుంది. అయితే ఎప్పుడైతే as a process of ageing, age పెరిగే కొద్దీ ఈ కుషన్లో ప్రొడ్యూస్ అయ్యే ఒక పర్టికులర్ ఇంగ్రీడియంట్ గ్లూకోసమైన్ అంటామన్నమాట, మన బాడీనే ఉత్పత్తి చేస్తుంది. సో అది స్లో డౌన్ అవుతుంది, అది కంప్లీట్లీ స్టాప్ అవుతుంది. అంతకుముందు ఫిఫ్టీస్, సిక్స్టీస్, సెవెంటీస్ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా నీ పెయిన్స్ అనేది చాలా తక్కువగా కంప్లైంట్ చేసేవాళ్ళు.
చిన్న చిన్న పిల్లలకు వస్తుంది మేడం ఇప్పుడు.
ఎగ్జాక్ట్లీ అండి, ట్వంటీస్ నుంచి చూస్తున్నాం మన క్లినిక్లో నీ పెయిన్ కంప్లైంట్ చేస్తున్న వాళ్ళు.
సో ఆస్టియో ఆర్థరైటిస్ కండిషన్ అంటామన్నమాట. సో ఎవరైతే నీ పెయిన్ ఉందని కంప్లైంట్ చేస్తారో ఫస్ట్ మనం డయాగ్నోస్ చేస్తాము, అది వేరే ఇంజురీ మూలాన ఏమైనా ఉందా, ఎందుకంటే ఇలాంటి లిగమెంట్ టేర్ కానివ్వండి, స్పోర్ట్స్ ఆడేటప్పుడు ఏమైనా ఇంజురీస్ జరిగి వస్తుందా, లేకపోతే ఆర్థరైటిస్ అని అంటే కంప్లీట్ డీజెనరేట్ అయ్యి వస్తుందా అన్నది ఫస్ట్ మనం డయాగ్నోస్ చేసి, సో ఎవరికైతే నీ పెయిన్స్ గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ ఫైవ్ దాకా ఉంటుందండి. సో గ్రేడ్ వన్ అని అంటే just knee pain start starting stage అనమాట. అదే గ్రేడ్ త్రీ అని అంటే వాళ్ళు ఇక్కడి నుంచి రూమ్లో కూడా నడవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు,
స్టిక్ యూజ్ చేసిన స్టేజ్కి వచ్చేస్తారు.
వచ్చేస్తారు. గ్రేడ్ ఫోర్ అని అంటే కనుక అసలు వాళ్ళు టాయిలెట్కి కూడా, మన రూమ్లో ఉన్న టాయిలెట్ని కూడా యూజ్ చేయడానికి వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఈ ozone therapy ద్వారా అప్ టు గ్రేడ్ ఫోర్ ఉన్నా కానివ్వండి, మనము just weekly one sitting treatment ఇచ్చి ఒక ఆరు వారాలు ట్రీట్మెంట్ ఇచ్చి ఈ కార్టిలేజ్ని మళ్ళీ రీగ్రో చేయడానికి హెల్ప్ చేస్తుంది ఈ ఓజోన్.
ఓవరాల్ ఒక వన్ మంత్లో మళ్ళీ నార్మల్ అయిపోతాం అంటారు.
చాలా చాలా ఎక్సలెంట్గా అప్ టు ఎయిటీ పర్సెంట్ అనేది ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందండి. వాళ్ళు నొప్పితో బాధపడుతూ ఉంటారు, స్వెల్లింగ్ ఉంటూ ఉంటుంది, నడవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనము గత కొన్ని సంవత్సరాలుగా ఈ ట్రీట్మెంట్ అందచేస్తూ ఉన్నాము. ఎక్సలెంట్గా రిజల్ట్స్ ఉన్నాయండి.
ఓకే, సో మేడం ఫైనల్గా చాలామందికి న్యాచురోపతి అనగానే పని చేస్తుందో లేదో, న్యాచురల్గా అంటే ఈవెన్ ఆయుర్వేదిక్లో కూడా అనొచ్చు, లాస్ట్ ఆప్షన్ అది పెట్టుకుంటారు. మరి ఈ జనరేషన్ వాళ్ళకి, ఒక పాతకాలం జనరేషన్ వాళ్ళకి మనము చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఈ జనరేషన్ పిల్లలకి ఆయుర్వేదిక్ అన్నా న్యాచురోపతి అన్నా చూద్దాంలేండి అంటారు. మరి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏమిటి?
ఒకటే సజెషన్ చెప్తానండి. న్యాచురోపతి అని అంటే it is a way of life and main focus న్యాచురోపతిది always prevention being better than cure ఉంటుంది. సో మనం ప్రివెన్షన్ మోడ్లో లేకుండా అజాగ్రత్తగా ఉండి ఇప్పుడు ఉన్న ఈ fast rapid life style changes మూలాన వచ్చే డిసీజ్డ్ కండిషన్లోకి వెళ్ళినప్పుడు అట్లీస్ట్ మనం సిమ్టమ్ని ట్రీట్ చేస్తే అది హోలిస్టిక్ ట్రీట్మెంట్ కాదండి. సో న్యాచురోపతి అనేది రూట్ కాజ్ పైన వర్క్ చేస్తుంది. ఏ ప్రాబ్లం ఉన్నా కానివ్వండి, మనం బాడీని యాజ్ అ హోల్ ట్రీట్ చేస్తాము. ఇప్పుడు ఓన్లీ స్టమక్ పెయిన్ వచ్చింది అని అంటే జస్ట్ స్టమక్ పెయిన్ వచ్చింది అని ఏదో ఒక ఇమీడియట్ రిలీఫ్ కోసం ఇచ్చే వైద్యం కాదండి న్యాచురోపతి. దానికి అసలు కారణం ఏంటి అని చెప్పి మనం హోలిస్టిక్గా ట్రీట్ చేస్తాము. సో న్యాచురోపతి అన్ఫార్చునేట్లీ అన్ని ట్రీట్మెంట్స్ అయిన తర్వాత న్యాచురోపతి దగ్గరికి వస్తే కూడా మనం హెల్ప్ చేయగలుగుతున్నాము. కానీ ఫ్రమ్ the beginning మన బాడీని అర్థం చేసుకొని ఈ వైద్య విధానాన్ని అడాప్ట్ చేసుకుంటే గనక మీ బాడీని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎటువంటి హార్మ్ఫుల్ థింగ్స్ బాడీలోకి పంపించాల్సిన అవసరం లేకుండా ఎంతో బాగా బాడీని హెల్దీగా ఉంచుకోగలుగుతాము.
సో మేడం, ఇప్పుడు చిన్న పిల్లలు ఒకప్పుడు ఏమన్నా అల్లరి అల్లరి చేస్తుండే, అందరు తిరుగుతుండే, కానీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. మెయిన్లీ ఇప్పుడు యంగ్స్టర్స్ ఎవరైతే ఈ మధ్యన జాబ్కి స్టార్ట్ అయ్యారో, సాఫ్ట్వేర్ ఉద్యోగాల వల్లనే అనొచ్చు, లేకపోతే అన్ని సిట్టింగ్ జాబ్స్ అయిపోయాయి, నో స్ట్రెంగ్త్, అసలు వర్క్ చేయాల్సిన అవసరం లేదు, కూర్చున్న దగ్గరనే అన్ని పనులు అయిపోతున్నాయి. వీటి వల్ల బ్యాక్ పెయిన్స్ ఎక్కువగా వస్తున్నాయి. మరి దానికి రిపేర్ చేస్తుంది మన బాడీని మొత్తం అన్నారు, అంటే బ్యాక్ పెయిన్కి ఏమైనా సొల్యూషన్ ఉంది మ్యామ్?
ఖచ్చితంగానండి.
ఓకే.
సో ఈ ozone therapy ద్వారా బ్యాక్ పెయిన్ ఎస్పెషల్లీ ఇప్పుడు మీరు అన్నట్లు చిన్న పిల్లల దగ్గర నుంచి ఇంటర్మీడియట్ పిల్లలు కంటిన్యూస్గా మార్నింగ్ టు నైట్ వరకు కూడా almost eight to ten hours twelve hours కూడా కూర్చోబెట్టి చదివిస్తున్నారు. అండ్ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ వాళ్ళ వర్క్ కూడా ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన దగ్గర నుంచి పోస్ట్ కోవిడ్ ఇంట్లోనే ఉండి డెస్క్ జస్ట్ డెస్క్ వర్క్ మాత్రమే చేస్తున్నారు. సో దీంతో almost six to eight people out of టెన్కి ఏదో ఒక గ్రేడ్ ఆఫ్ బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతూనే ఉన్నారండి. అండ్ ఎవరికైతే ఈ back pain and neck pain, ఇది కూడా మెడ నొప్పి, నడుం నొప్పి, ఈ రెండు, because spine అనేది కంటిన్యూస్గా it's a single thing అండి.
ఇది కూడా.
సో ఇప్పుడు మనం స్పైన్ స్ట్రక్చర్ చూసుకుంటే గనక ఇది నెక్ నుంచి లోవర్ బ్యాక్ అన్నమాట. సో మాక్సిమం కర్వేచర్ అనేది ఈ నెక్ పోర్షన్లో ఉంటుంది అండ్ లోవర్ బ్యాక్ పోర్షన్లో ఉంటుంది. అండ్ దీన్ని స్ట్రెంగ్తెన్ చేయాలి అని అంటే మనం ఎప్పుడైతే బ్యాక్ బెండింగ్ చేస్తామో అప్పుడు ఇది స్ట్రెంగ్తెన్ అవుతుంది.
ఓకే.
కానీ మనం డైలీ రొటీన్లో చేసే ప్రతి వర్క్ ఫార్వర్డ్ బెండింగే ఉంటుంది.
అవును, నిజంగానే.
అన్నీ ముందు కొంగే పనులు చేసుకుంటాము కాబట్టి, అండ్ ఈ లాంగ్ సిట్టింగ్, పాస్చర్ కరెక్ట్గా లేకుండా ఉండడంతో ఈ back pain and neck pain అనేది డెవలప్ అవుతుంది. అయితే ఓజోన్ థెరపీతో మనం మన క్లినిక్లో ఎవరికైతే severe L four L five disc bulge, disc prolapse అన్న కేసెస్ అంటామండి.
సో ఇక్కడ ఉబ్బుతుంది కదా మ్యామ్ ఈ ఏరియాలో మధ్యలో?
అవునండి, కరెక్ట్.
Yeah.
ఇప్పుడు ఇవంతా బోన్ పీసెస్ అన్నమాట.
ఓకే.
ఈ మనం క్రీమిష్ కలర్లో చూస్తున్నది, ఈ మధ్యలో ఉన్నది లైట్ బ్రౌన్ కలర్లో ఉన్నది ఇంటర్వర్టెబ్రల్ డిస్క్ అంటాం అనమాట.
ఓకే.
సో ఈ స్పైన్ మొబిలిటీ అంతా కూడా ఈ డిస్క్స్ మూలాన ఉంటుంది. సో మొత్తం మనకి థర్టీ త్రీ వర్టిబ్రే ఉంటాయి. అండ్ ఈ లోవర్ బ్యాక్లో ఫైవ్ మేజర్ లంబార్ వర్టిబ్రే అంటాం అనమాట.
Okay.
So L four L five and L five S one. So ఈ కింద వరకు మన హిప్ బోన్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఆ పోర్షన్లో ఈ maximum disc bulge or disc prolapse అనేది జరుగుతుందన్నమాట.
సో చాలామందికి అలాంటి టైంలో సర్జరీ సజెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈ లేటెస్ట్ అడ్వాన్స్డ్ ozone therapy ద్వారా ఈ డిస్క్ ఏదైతే బల్జ్ అయి ఉందో దాన్ని మనము లోపలికి మామూలుగా పంపించలేము కాబట్టి ఆ డిస్క్ని కట్ చేసి తీయడం డిస్కెక్టమీ అంటాం అనమాట, మైక్రో డిస్కెక్టమీ అనేసి ఆ ప్రొసీజర్స్ చేస్తున్నా చేస్తూ ఉన్నాము.
ఓకే.
కానీ ozone therapy ఎలా హెల్ప్ చేస్తుంది అని అంటే ఈ ప్లేస్లో ఆ డిస్క్ ఏదైతే బయటకి వచ్చి ఉందో దాన్ని ష్రింక్ చేసి up to seventy eighty percent లోపల పంపిస్తుంది.
ఓకే.
దాంతో ఇది పక్కన ఉన్న ఈ స్పైనల్ నర్వ్ రూట్స్ పైన ఏదైతే కంప్రెస్ అయ్యి పెయిన్ ఉంటుందో, severe pain, patient or clients కంప్లీట్గా బెడ్ పైనే పడుకోవడము, లేచి నడవలేకపోవడము ఆ స్టేజ్లో వస్తారండి. కానీ ozone therapy ఎంత బాగా హెల్ప్ చేస్తుంది అని అంటే అలాంటి వాళ్ళు ఫర్దర్గా సర్జరీస్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ట్రీట్ చేయగలుగుతాము, ముందే ట్రీట్ చేయొచ్చు.
ముందస్తుగానే ట్రీట్ చేయొచ్చు. ఓకే. యాక్చువల్లీ మీరు ఇప్పుడు చెప్పిన పెయిన్ చాలా మందికి ఉంటుంది, కానీ because వాళ్ళు ఇట్లా కొంచెం జరిగినా కూడా వాళ్ళకి ఆ పెయిన్ అనేది ఏర్పడుతుంది, కానీ చిల్లే ఏమవుతుంది అన్నట్టుగా లైట్ తీసుకుంటుంది.
ఎగ్జాక్ట్లీ, లైట్ తీసుకోవడం. ఇప్పుడు ఎప్పుడైతే స్టార్టింగ్లోనే పెయిన్ ఉన్నప్పుడు ఒకవేళ సంప్రదించారనుకోండి, లేకపోతే వాళ్ళే తెలుసుకొని ఇప్పుడు ఇనీషియల్గా ఓన్లీ బ్యాక్ని స్ట్రెంగ్తెన్ చేసే సింపుల్ యోగిక్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి. అప్పుడే ఫస్ట్ స్టేజ్లోనే తీసుకో జాగ్రత్తలు తీసుకుంటే అసలు డాక్టర్స్ వరకు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడైతే దాన్ని నెగ్లెక్ట్ చేస్తామో అండ్ అది కొన్ని ఇయర్స్ గడిచిన తర్వాత సివియర్గా అయిన కండిషన్లో రావడం జరుగుతుంది. అండ్ ఆ టైంలో మనము ఈ ట్రీట్మెంట్ ద్వారా హోలిస్టిక్గా ట్రీట్ చేస్తామన్నమాట. యోగా ఇన్కార్పొరేట్ చేస్తాము, ప్లస్ కైరోప్రాక్టిక్ మ్యానిపులేటివ్ థెరపీ అని చేస్తాము, దీంతో పాటు ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ అని. సో ఇవన్నిటినీ కంప్లీట్ హోలిస్టిక్గా ఇంటిగ్రేటెడ్గా మనం ట్రీట్ చేస్తాము. అండ్ ఇలాంటి కేసెస్ని కూడా చాలా బాగా తగ్గించడం జరుగుతుందండి.
సో ఓవరాల్గా ఈ జనరేషన్ వాళ్ళకి ఈ తొందరగా మీకు ఆ సిమ్టమ్స్ ఉన్నాయి అంటే బెటర్ ఒకసారి వచ్చి చూయించుకోవడంలో ప్రాబ్లం ఏముంది, వచ్చి చూయించుకుంటే అది స్టేజ్ వన్ స్టేజ్ టూ అనేది కూడా తెలుస్తుంది.
ప్రాబ్లం ఏం లేదు.
Thank you ma'am, thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది వాళ్ళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.